దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 11వ వచనం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ రోజున దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. మనము ఈ లోకములో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, వాహనాల మీద తిరుగుతూ ఉన్నప్పుడు కదా, మరి దేవుని దూతలు మనకు తోడుగా ఉండి మనం వెళుతున్న ప్రతి స్థలములో కాపాడతారని ఈ వాక్యాన్ని మనం ఇంతవరకు అర్థం చేసుకుంటా వచ్చాం. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యము ద్వారా మరి బహుశ్రేష్టమైన విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు కదా. మనం వెళ్ళే మార్గము, నీ జీవిత ప్రయాణములో నీకు తెలియని మలుపులు తిరగవలసి వస్తూ ఉంది. నీ జీవితంలో నీ వెళ్ళే ఈ ప్రయాణము, జీవిత ప్రయాణములో నీ మార్గం అంతటిలో కూడా దేవుడు నీకు తోడై ఉండి లోయలలోకి వెళ్ళినా, కొండలలోకి వెళ్ళినా, ఎడారుల్లోకి వెళ్ళినా, అరణ్యములోకి వెళ్ళినా, మనుషులు సంచారము లేని ప్రాంతానికి వెళ్ళినా ఏ కీడు ఏ ప్రమాదము రాకుండా కదా, ఎలాగైతే దేవదూతలు కాపాడతారని ఇప్పటి వరకు మనం నమ్మామో, నీ జీవితంలో వస్తున్న ప్రతి సమస్యలో, ప్రతి శోధనలో, ప్రతి ఇబ్బందులలో, నీకు తెలియని మార్గాలలో నువ్వు నడిచేటప్పుడు ఆయన దూతలు నిన్ను ఆదరిస్తూ, ఆయన దూతలు నిన్ను ఓదారుస్తూ, ఆయన దూతలు నిన్ను పలకరిస్తూ, యేసుక్రీస్తు ప్రభువారు అరణ్యములో 40 రోజులు ఉపవాస ప్రార్థన తరువాత దేవదూతలు వచ్చి ఆయన్ని పరామర్శించినట్లుగా, దేవదూతలు పరిచర్య చేసినట్లుగా బైబిల్లో రాయబడింది. అలాగే జీవిత ప్రయాణంలో కొన్నిసార్లు అలసిపోతాం, కొన్నిసార్లు భయపడతాం, కొన్నిసార్లు కలవరపడతాం, కొన్నిసార్లు నిరాశలోకి వెళ్తాం. అటువంటి సమయంలో కూడా దేవుడు తన దూతలను మనకు తోడుగా పంపి ఆదరిస్తూ, ఓదారుస్తూ, బలపరుస్తూ ఆయన కృపలో నిలబెడుతూ ఉంటారని ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకొని ఉన్నాం. ఆయన నీ పట్ల ఎంతో ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీవు ఎక్కడ కూడా నిరాశ చెందకుండా సమాధానముతో, సంతోషముతో సాగిపోవాలని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి నీ గురించినటువంటి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. నీ బాధ్యత అంతా ఆయన పైన ఉంచాడు, ఆయన పైన మోపుకున్నాడు. ఆయనకు నీ పైన ఎంతో ఉన్నతమైనటువంటి ప్రణాళిక ఉన్నది. కాబట్టి నీ ప్రయాణంలో, నీ యొక్క జీవిత మార్గములో నీకు తోడై ఉండి నీ జీవితంలో కావలసినవన్నీ సమకూర్చి నీకు సమాధానముతోనూ ఆనందముతోనూ అన్ని విషయాలలో ఆయన నీకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడని ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకొని ఉన్నాం. కాబట్టి ఆయనతో నీ జీవితం ఆశీర్వాదకరంగా ఈ లోకములో సాగాలని, ఆశీర్వాదకరంగా నీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు. ఈ జీవిత ప్రయాణములో, ఈ ప్రయాణం అనే ఈ మార్గములో మీ దేవదూతలు కాపుదల అయా, మరి ఆత్మీయ జీవితంలో ఎక్కడ కూడా పడిపోకుండా నీ వైపే చూస్తూ నడవటానికి కావాల్సినటువంటి ఆదరణ మీ పిల్లలైన వారందరికీ దయచేసి నీ సన్నిధిలో బలవంతులుగా చేయమని, నీ సన్నిధిలో ఆనందింప చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.